రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్లో ఎంబైబీసీ చదువుకునే విధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. ఉన్నత విద్యాశాఖ అధికారులతో జరిగిన సమీక్షా సమావేశంలో ఆమోదించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్ విద్యార్థులు ఎంబైపీసీ చదువుకునే అవకాశం రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తోంది. రెండో భాషగా తెలుగు, సంస్కృతంకు బదులు వేరే సబ్జెక్టుకు అవకాశం కల్పిస్తున్నారు. గణితంలో ఏ, బి పేపర్లు కలిపి ఒకటే పేపర్గా నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం ఫిబ్రవరిలోనే పబ్లిక్ పరీక్షలు నిర్వహించే విధంగా సంస్కరణలకు ఆమోదం తెలిపారు. ఇక విద్యార్థులు ఎంపీసీ, బైపీసీ వంటి గ్రూపులతో పాటు ఎంబైపీసీ చదువుకునే అవకాశం కల్పించింది. దీంతో విద్యార్థులు మెడికల్, ఇంజనీరింగ్ చదువుకోవడానికి నీట్, జేఈఈ రాసుకోవచ్చు. 2025-26 సంవత్సరం నుండి ఇంటర్మీడియట్ విద్యలో సంస్కరణలు తీసుకురావడానికి ఆమోదం తెలిపారు. ఇంటర్ మొదటి సంవత్సరం ఎన్సీఈఆర్టీ సిలబస్ అమలు చేయనున్నారు. మార్పు చేసిన సిలబస్ ప్రకారం కొత్త పాఠ్య పుస్తకాలను ప్రభుత్వ కళాశాలలకు ఉచితంగా అందిస్తారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంబైపీసీ చదువుకోవడానికి అవకాశం కల్పిస్తోంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.